నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. భారత ప్రభుత్వము ఇప్పుడు కొత్తగా డ్రైవింగ్ లైసెన్సులు ఇష్యూ చేయడంలో మార్పులు తీసుకొచ్చింది. ఇప్పుడు డ్రైవింగ్ లైసెన్స్ కావాలి అంటే కొత్త చట్టం ప్రకారము ఇకపై డ్రైవింగ్ టెస్ట్ అవసరం లేదు. కొత్త చట్టం భారత ప్రభుత్వం ప్రవేశపెట్టింది ఏంటంటే, మీరు లైసెన్స్ కావాలి అంటే రీజనల్ ట్రాన్స్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళి పెద్ద క్యూల్లో నుంచి డ్రైవింగ్ లైసెన్స్ పొందే పద్ధతిని భారత ప్రభుత్వం మార్చింది. ఇట్లా డ్రైవింగ్ టెస్ట్ చేసుకునే అవసరం లేదు. మీరు రీజనబుల్ ట్రాన్స్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళని అవసరం లేదు. రీజనల్ ట్రాన్స్పోర్ట్ ఆఫీస్కి. కొత్త గైడ్లైన్స్ ప్రకారము డ్రైవింగ్ లైసెన్స్ పొందాలి అంటే రిప్యూటెడ్ డ్రైవింగ్ ట్రైనింగ్ స్కూల్ ఇన్స్టిట్యూట్స్లో రిజిస్టర్ చేసుకోవాలి. వాళ్ళు పెట్టిన డ్రైవింగ్ టెస్ట్ పాస్ అయితే సర్టిఫికేట్ ఇస్తారు. ఇట్లా ఇచ్చిన పాస్ సర్టిఫికేట్ల ఆధారంగా డ్రైవింగ్ లైసెన్స్ జారీ చేస్తుంది సంబంధిత ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్. మినిమం ఈ ఇన్స్టిట్యూట్ ప్రైవేటు సంస్థలకి 1 ఎకరం ఖాళీ స్థలం ఉండాలి. డ్రైవింగ్ ట్రైనింగ్ ఇచ్చే సంస్థలకి, కార్లు, స్కూటర్లు, టూ వీలర్లు లైసెన్స్ ఇచ్చే సంస్థలకి, అదే కార్లు వేరే వెహికల్ డ్రైవింగ్ లైసెన్స్ కోసం 2 ఎకరాలు ఉండాలి ఖాళీ స్థలం. డ్రైవింగ్ టెస్ట్ కావాలంటే 12th class pass అయి ఉండాలి. Maximum time licence light motor వెహికల్కి 4 వారాలు 29 గంటలు ట్రైనింగ్ తీసుకుని ఉండాలి. ఈ 29 గంటలు ట్రైనింగ్లో basic roads rules, road highways, city roads, parking, reverse, down hill driving, దీంతో పాటు 8 గంటలు థీరీ కూడా రోడ్ సేఫ్టీ మీద ఇవ్వాల్సి వస్తుంది. Thank you.